నాకు కోరికలు ఎక్కువగా వస్తుంటాయి. నా భర్తతోనే కాకుండా పరాయి మగవాళ్ళల్లో ఏం చెప్పాలా, పరాయి మగవాళ్ళల్లో టాలెంట్ ఏంటో చూడాలి అనిపిస్తుంది. ఎంత కంట్రోల్ చేసుకుందాము అనుకున్నా కూడా కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఏదైనా మంచి సలహా చెప్పండి అక్క. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఒక్కరికన్నా షేర్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియోస్ కొద్దిగా లాగండి అబ్బా. అండ్ వీడియోకు తగ్గట్టు కామెంట్ చేయండి. ఆ కామెంట్ నచ్చితే పిన్ చేస్తాను. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు నీ సంగతి ఏందయ్యా? పెళ్ళాన్ని రేప్ చేయటం ఏందయ్యా సామే? బలవంతపు శృంగారం ఏంటి? బలవంతపు శృంగారం బంధాన్ని బలహీనం చేస్తుంది. ఒక ఆడది తనకు తానుగా రావాలి, మనస వాచ తనకు తానుగా సిగ్గు విడిచి అర్పించుకోవాలి. మనమంటే పడి చచ్చేలా ఉండాలి, మన పనితనం ఆ తీరులో ఉండాలి. బలహీనమైన మనసులు పడగదిలో బలపడాలి కానీ బలహీన పడకూడదు. ఎంతటి మనిషినైనా మృగంలా మార్చేది డబ్బు తర్వాత కామవాంఛ. ఆ కామాన్ని మనం ఏది కృంగదీసి అంటే తొక్కి బతకాల, దానికి బలైపోకూడదు అనమాట. దానికి లొంగి బ్రతికితే మనకు జీవితం అనేది ఉండదు. కొంచెం అర్థం చేసుకో అయ్యా. ఇక నీ సంగతి ఏందమ్మా? నాకు కోరికలు ఎక్కువగా వస్తుంటాయి. నాకు కోరికలు ఎక్కువగా వస్తుంటాయి. నా భర్తను కాదని పరాయి మగాళ్ళ మీద నాకు వాంఛ ఎక్కువగా ఉంటుంది. అది ఆ కామవాంఛను తట్టుకోలేక నేను హాస్పిటల్కి కూడా వెళ్ళాను, మెడిసిన్ ఇచ్చారు. నా పరిస్థితిని నా భర్తకు వివరించాను. నా భర్త జాబ్ మానేసేసి ఇంటి ముందే కిరాణా షాప్ పెట్టి ఒక మనిషిని పెట్టి నాకు కోరిక కలిగినప్పుడల్లా ఆ కోరికను అదుపు చేస్తూ ఉంటున్నాడు. కానీ పరాయి వాళ్ళ మీద ఆలోచన మాత్రం నాకు వస్తూనే ఉన్నాయి. మీరు నా మాటలకి నవ్వకుండా నా పరిస్థితిని అర్థం చేసుకొని ఏదైనా సొల్యూషన్ చెప్పండి అక్క. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా మీ ఆయన బంగారం అమ్మ. పరాయి వ్యక్తులతో నువ్వు వెళ్ళి ఉన్నావు అని చెప్పినా కూడా నిన్ను ఆ కామ కోరికలు అనేది అంటే నీ ఒంటి పరిస్థితిని అర్థం చేసుకొని నిన్ను మార్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు చూసావా? నిజంగా కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవచ్చమ్మా. అట్లాంటి మగాడు దొరకటం చాలా కష్టం ఈ కాలంలో. ఇప్పుడు ఇక నీ ఆలోచనలు అంటావా? నీ విషయాల్లో ఇప్పుడు మన ఆలోచనలు అంటే మన ఆలోచనలో మార్పు వస్తే ఆటోమేటిక్గా మన మనసులో కూడా మార్పు వస్తుంది, మన శరీరంలో కూడా మార్పు వస్తుంది. ఇది ఎలా అంటే వీలున్నంత వరకు దేవుడు పాటలు, దేవుడు మాటలు, దేవుడి వీలున్నంత వరకు దేవుళ్ళకు సంబంధించి వింటూ చూస్తూ ఉంటా ఉండు. అట్లాగే ఏది వేడి వస్తువులు తక్కువగా తింటూ ఉండు, కూరల్లో ఉప్పు కారాలు తగ్గించు, వీలున్నంత వరకు చన్నీటి స్నానం 1-4 సార్లు చన్నీటి స్నానం చేస్తూ ఉండు. అట్లా ఉంటే చాలా వాటికి నీలో చేంజెస్ అనేది వస్తుంది కన్ఫామ్గా. అలాగే డాక్టర్ గారు ఇచ్చిన మెడిసిన్ కూడా యూజ్ చేస్తూ ఉండు. అమ్మా అందరికీ, ఒకళ్ళకి కాదు అందరికీ. శృంగారంలో మన చూపులు ఎదుటివారి మనసును తాకాలి. ఒక ముద్దు ప్రేమను చూపాలి, ఒక కౌగిలి ధైర్యాన్ని ఇవ్వాలి. అంతటి శృంగారంలో కనుక మనం స్వర్గ సుఖాలు అంటే లభించేసేస్తాయి. ఎందుకంటే అందులోనే ప్రేమ, అందులోనే ధైర్యం అన్నీ వచ్చేస్తున్నాయి. అట్లాంటివి నీ భర్త నీకు అందిస్తున్నాడు. నీ కోరికలను అదుపు చేసుకుంటూ తన ఆలోచనలతో కనుక నువ్వు బ్రతికితే నీకు జీవితం ఉంటుంది. లేకపోతే నీకు జీవితం చాలా దారుణంగా ఉంటుందమ్మా. దయచేసి అర్థం చేసుకో.